రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆరోపించారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యూరియా కొరతతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే స్థానిక ఎమ్మెల్యే కాంట్రాక్టర్ను నాకెంత వాటా ఇస్తావనడం ఒక పేపర్ టీవీ ఛానల్లో చూశానని, యూరియా కొరత తీర్చాల్సిన ఎమ్మెల్యే ఈ విధంగా నాకేంటి అనడం ఆయన అవివేకానికి నిదర్శనమన్నారు. రైతులు చనిపోయిన నాకు అనవసరం, నాకు కావాల్సిన వాటా నాకు ఇవ్వాల్సిందే అంటూ బెదిరింపులకు పాల్పడటం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ప్రతినిధులందరికీ నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా మాజీ కార్పొరేటర్లు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఈ రాష్ట్రం ఎల్లా మొత్తం 119 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతాంగం యూరియా షార్టేజ్తో, యూరియా కొరతతో అతలాకుతలమవుతుంది. నేను ఈ ప్రెస్ మీట్ కొనసాగించే ముందు ఒక వీడియో ప్లే చేస్తాను మీకోసం. ఒకటే నిమిషం ఉంది ఆ వీడియో. ఒక ప్రముఖ ఛానల్ వారు కొంత ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ముఖ్య నాయకులు రేవంత్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటున్నటువంటి ఛానల్ అయినప్పటికీ వారు ప్రజా సమస్యల మీద చాలా కొట్లాడే ఛానల్, దమ్మున్న ఛానల్. ఆ ఛానల్ ఇదే యూరియా కొరత షార్టేజ్ గురించి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో మొన్న ఒక వార్త వచ్చింది. ఇది చూసినాక మనం స్టార్ట్ చేద్దాం ఈ ప్రశ్న.
గతం. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాలకు సామంతరాజులుగా, దండనాయకులుగా తయారయ్యారు. తెలంగాణలో కూడా ఈ పోకడలు మొదలయ్యాయి. తెలంగాణలో యూరియా కొరత ఇప్పుడు ప్రధాన సమస్యగా ఉంది. రైతులు ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి చెందిన రామగుండం ఎరువుల కంపెనీ తెలంగాణలో ఉన్నప్పటికీ సాంకేతిక సమస్యలు తలెత్తి ఉత్పత్తి నిలిచిపోయింది. దీంతో యూరియా కొరత మరింత తీవ్రమైంది. ఈ పరిస్థితుల్లో ఎవరైనా ఏం చేస్తారు? ఎరువుల ఫ్యాక్టరీలో మరమ్మతులను వేగంగా పూర్తి చేయించి ఉత్పత్తి తిరిగి ప్రారంభమయ్యేలా చేస్తారు. కానీ అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. మరమ్మతుల కాంట్రాక్ట్ పొందిన సంస్థ ప్రతినిధులు తనను కలిసి తన సంగతి ఏమిటో తేల్చకపోతే ఎలా అని భీష్మించుకుని కూర్చున్నారు. ఈ వ్యవహారం మంత్రి, ముఖ్యమంత్రి వరకు వెళ్ళింది. దీంతో సంబంధిత శాఖ మంత్రి కల్పించుకొని సదరు ఎమ్మెల్యేను పిలిపించుకొని సర్ది చెప్పారు. ఈ ధోరణిని ఏమనాలి? ఇల్లు తగలబడుతుంటే బొగ్గులేరుకోవడానికి ప్రయత్నించినట్టుగా.
ఇది.